చున్ చున్కే మారేంగే, గుస్ గుస్కర్ మారేంగే అని చెప్పి మన మోడీ గారు ఒకప్పుడు చెప్పారు. చెప్పిందే చేసి చూపించారు. అయినా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. జమ్మూ కాశ్మీర్లో ఈ ఉగ్రవాదుల దాడి ఏదైతే ఉందో దగ్గర దగ్గర ఇరవై ఆరు నుంచి ఒక ముప్పై మంది వరకు చనిపోయి ఉంటారు, ఎస్పెషల్లీ టూరిస్టులు. అంటే టూరిస్టులని చంపటం అనేది హీనమైన చర్య. వీళ్ళు నిజంగా ఎంత పిరికి పందలంటే టూరిస్టులని చంపటం చేతగాంతనం. అది అది ఎందుకు చేశారు అంటే వాళ్ళ ఉద్దేశంలో ప్రజెంట్ ఇప్పుడు ఇండియా is growing country. అన్ని కంట్రీ ప్రైమ్ మినిస్టర్లతోటి మన ప్రైమ్ మినిస్టర్లకి మంచి సంబంధాలు ఉన్నాయి. మన మోడీ గారికి గ్రోత్ పెరుగుతుంది, వాళ్ళ గ్రోత్ పడిపోతుంది. కానీ వాళ్ళు కంట్రీ డెవలప్మెంట్ అని ఆలోచించకుండా ఇలాగ మన దగ్గర చిచ్చు పెట్టేస్తే అయిపోద్ది అనుకున్నారు. దీని దీని వెనక చాలా కారణాలు ఉన్నాయి. జేడీ వ్యాన్స్ ఎస్పెషల్లీ వచ్చిన టైంలో ఇది జరిగింది. ఇంతకు ముందు కూడా అమెరికా నుంచి ఒక ప్రెసిడెంట్ వచ్చినప్పుడు కూడా ఇలాంటివి జరిగాయి కొన్ని కొన్ని సంఘటనలు. మెయిన్ ఏంటంటే వీళ్ళు అటెన్షన్, వరల్డ్కి ఒక అటెన్షన్ కావాలి. అంటే ఇప్పుడు జేడీ వ్యాన్స్ వచ్చిన టైంలో జరగడం వల్ల ఏంటంటే కొంత మీడియా అనేది ఫోకస్ చేస్తుంది, దీన్ని ఎక్స్పోజ్ చేస్తుంది. వాళ్ళకి ఏంటంటే పబ్లిసిటీ కావాలి. జనరల్గా కళాకారుడు ఎట్లయితే పబ్లిసిటీ కోరుకుంటాడో అలాగా వీళ్ళకి కూడా పబ్లిసిటీ కావాలి. కానీ వీళ్ళు చేసింది ఎంత దుర్మార్గం అంటే, మీరు హిందువా ముస్లిమా అని అడిగి చంపటము, కల్మా చదవండి అనడము, కల్మా చదవలేకపోతే ఓకే మీరు ముస్లిమ్స్ కాదని చెప్పి చంపేయడము, లేదు ప్యాంట్ ఇప్పి చూసి చంపడము, ఇలాంటివన్నీ చాలా హీనమైన చర్యలు. అసలు నిజంగా ఒక ఒక ఆమె ఆ నా హస్బెండ్తో పాటు నన్ను చంపండి అంటే వెళ్ళి జాకర్ మోడీకో బతా అన్నారంట. అరే జాకర్ మోడీకో బతా కదరా, మోడీ అబ్ బతాయిగా, అబ్ మోడీ బతాయిగా ఆగే క్యా హోగా. అది నిజంగా అది ఆ ప్లేస్ పర్టికులర్గా టూరిస్ట్ ప్లేస్ కూడా ఎలా ఉంటుందంటే జనరల్గా పహల్గామ్ అనేది యాక్సెసిబిలిటీ అనేది చాలా చాలా కష్టం అనమాట. అంటే టక్కున ఎవరైనా రీచ్ అవ్వాలన్నా కూడా రీచ్ అవ్వలేని, అది వాకింగ్ బై వాకింగ్ అన్నా వెళ్ళాలి, లేదు హార్స్ మీద అన్నా వెళ్ళాలి. అక్కడ డోలీల్లో తీసుకెళ్లే వాళ్ళు వీళ్ళు కూడా చాలా మంది ఉంటారు. చనిపోయిన వాళ్ళలో ఒకడు ఒక ఒక ముస్లిం అతను పాపం వీళ్ళతోటి పోరాడుతా అతన్ని కూడా చంపేశారనమాట. గన్ను లాక్కోవడానికి ప్రయత్నం చేసిన టైంలో అతన్ని కూడా చంపేశారనమాట. అంటే చాలా దారుణంగా ఒక ప్లేస్కి తొందరగా ఎవరు ఆర్మీ వాళ్ళు రీచ్ అవ్వలేరు, పోలీసు వాళ్ళు రీచ్ అవ్వలేరు. అలాంటి ప్లేస్ చూస్ చేసుకొని ఎస్పెషల్గా టూరిస్టులని వీళ్ళు ఎందుకు టార్గెట్ చేశారు అంటే, బేసిక్గా చెప్పాలంటే ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది ఒకప్పుడు ఎప్పుడు మన నెహ్రూ గారును అప్పటి ప్రైమ్ మినిస్టర్ కాశ్మీర్కి అప్పుడు ఏంటంటే కంట్రీ లాగా ఉండేది కాశ్మీర్. అంటే మనకి ఇద్దరు ప్రైమ్ మినిస్టర్లు ఉండేవాళ్ళు. ఇండియాకు ఒక ప్రైమ్ మినిస్టర్ ఉండేవాడు, జమ్మూ అండ్ కాశ్మీర్కి ఒక ప్రైమ్ మినిస్టర్ ఉండేవాళ్ళు. స్లోగా దాన్ని తర్వాత మార్చి జమ్మూ కాశ్మీర్ ప్రైమ్ మినిస్టర్ని చీఫ్ మినిస్టర్ చేశారు, మన కంట్రీలో కలిపేశారు. కానీ ఒకప్పుడు మాత్రం అది ఇండిపెండెంట్ కంట్రీ లాగే ఉండేది. ఆ ఇండిపెండెంట్ కంట్రీగా ఉన్నప్పుడు మన నెహ్రూ గారును అప్పుడు జమ్మూ కాశ్మీర్ prime minister Sheikh Abdullah and దాని వెనక బ్యాక్ బోన్ మన నెహ్రూ గారు, వీళ్ళు కలిసి ఆ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది తీసుకొచ్చారనమాట. అంటే ఏంటంటే ఒక స్పెషల్ స్టేటస్, తర్వాత only permanent residence of the Kashmir, కాశ్మీర్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఇప్పుడు అక్కడ land article three seventy rules జనరల్గా మెయిన్ మెయిన్ రూల్స్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఇండియాలో ఎక్కడైనా పోయి ఏదైనా స్థలం కొనుక్కోవచ్చు, పొలం కొనుక్కోవచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు. కానీ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్లో మాత్రం ఆ పర్టికులర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్న ఏరియాస్లో వెళ్ళి మనం ఏది కొనలేం. సో అలాగా వీళ్ళు రూల్స్ ఫ్రేమ్ చేశారు. అక్కడ పుట్టిన వాళ్ళే అక్కడ కొనుక్కోవచ్చు, అక్కడ అమ్ముకోవచ్చు, అక్కడ బతకచ్చు, ఏమైనా చేయొచ్చు, బయట నుంచి ఎవరు రావడానికి లేదు. సో దీనివల్ల ఏంటంటే కొంత బిజినెస్ అనేది ఇప్పుడు ఎవరైనా వెళ్ళి ఏదైనా కంపెనీ పెట్టాలనుకున్నా లేకపోతే అవి కొంత ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి మన మోడీ గారు సీరియస్గా స్లోగా సిచ్యువేషన్ అంతా సెటిల్ డౌన్ అవుతున్న టైంలో టూ థౌజండ్ నైన్టీన్లో ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారు. దానివల్ల ఏమైంది అంటే ఇప్పుడు ఎవరైనా వెళ్ళి ప్లేస్ కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద కంపెనీ ఉంది, టూరిస్ట్ కంపెనీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మెయిన్ జమ్మూ కాశ్మీర్ ఏంటి, టూరిస్ట్ ప్లేస్. ఆ టూరిస్ట్ ప్లేస్ అవి ఆల్మోస్ట్ స్విట్జర్లాండ్ ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. మనకి ఇలాంటి పరిస్థితులు కనుక లేకపోతే అసలు స్విట్జర్లాండ్ కన్నా టాప్ ఉండే కాశ్మీర్ టూరిస్ట్లో నెంబర్ వన్ ఉండేది. సో ఇప్పుడు ఎవరైనా వెళ్ళి అక్కడ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, హోటల్స్ పెట్టుకోవచ్చు, ల్యాండ్ కొనుక్కోవచ్చు, బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది, అది మెయిన్ టూరిస్ట్ స్పాట్ కాబట్టి అనేసేసి ఇది తీసేశారు. సో దాంతో ఏమైందంటే ఇంకా బయట వాళ్ళు వచ్చేస్తున్నారు, వీళ్ళ ప్రామినెన్స్ తగ్గిపోతుంది అని చెప్పేసి వీళ్ళు మనం ఏంటో చూపించాలి, వేరే వాళ్ళు వస్తున్నారు, టూరిస్టులు కూడా పెరిగిపోతున్నారు. Last year almost two crore thirty five lakh టూరిస్టులు వచ్చారు. అంటే ఈ ఇయర్ ఇంకా అది పెరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే ఆ గ్రోత్ పెరగకూడదు, జనాలలో మళ్ళీ భయం అనేది తగ్గిపోయింది, మంచి చల్లగా ప్రశాంతంగా ఉన్నారు. అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత ఫస్ట్ అటాక్ అనమాట ఇది. అందుకని ఏంటంటే టూరిస్టుల మీద కనుక అటాక్ చేస్తే వీళ్ళు భయపడతారు, ఇంకా ఇక్కడికి రావడానికి భయపడతారు అనే ఉద్దేశంతో ఇది వాళ్ళు పర్టికులర్గా ప్లాన్ చేసి చేశారు. లేకపోతే మామూలుగా సివిలియన్స్ మీద చేస్తూ ఉంటారు కదా జనరల్గా ఎప్పుడు చేసినా. ఈసారి టూరిస్టులు కూడా ఆ పర్టికులర్ ప్లేస్లో కూడా ఎందుకు చూస్ చేసుకుంటారు అంటే రావటానికి యాక్సెస్ అనేది సడన్గా రాలేరు. ఇప్పుడు ఆర్మీ వాళ్ళు రీచ్ అవ్వాలన్నా even telephone phone signals, mobile signals కూడా సరిగా ఉండవు ఆ ఏరియాలో. ఎందుకంటే అవన్నీ హిల్ ప్లేస్లు, వాక్ చేసుకుంటూ వెళ్ళాలా, హార్స్ మీద వెళ్ళాలి, లేకపోతే ఆ డోలీస్ మీద తీసుకుని వెళ్తారు. ఎందుకంటే అమర్నాథ్ యాత్ర అనేది కూడా అక్కడి నుంచి ఒక ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ రన్ అవుతుంది పహల్గాం నుంచి.
సో ఈ రెండు రెండు నెలల్లో ఇంకా అమర్నాథ్ యాత్ర కూడా స్టార్ట్ కాబోతుంది. దానికి ఏంటంటే వీళ్ళు భయాన్ని క్రియేట్ చేయాలి. ఆల్మోస్ట్ ప్రతిసారి అమర్నాథ్ యాత్ర జరిగే టైంలో ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ అయితే వీళ్ళు క్రియేట్ చేస్తూనే ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక అటాక్ జరుగుతూనే ఉంటుంది. అంటే మన కంట్రీని అండర్మైన్ చేయటం కోసం వీళ్ళు ఏదో చిన్న చిత్కా ఇలాంటివి చేస్తూ ఉంటే మనం భయపడతాం అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది దీనివల్ల అంటే వాళ్ళకే నష్టం. ఇండస్ వాటర్ ట్రీటీ, సింధు జలాల ఒప్పందం అని ఒకటి ఉందండి. నైన్టీన్ సిక్స్టీలో స్టార్ట్ అయింది. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి మనల్ని ఇండియాని పాకిస్తాన్ వాళ్ళకి మధ్య ఒక ఒప్పందం క్రియేట్ చేశారు. దానివల్ల ఏంటంటే మన మనం అప్పులో ఉంటాయి వాటర్, వాళ్ళకి డౌన్లో ఉంటాయి అన్నమాట. సో కాబట్టి వాటర్ అనేది మనం పంపిస్తే వాళ్ళకి వెళ్తాయి. సో ఈ ఏదైతే లాహోర్ కానీ కరాచీ కానీ ఇలా మెయిన్ ఇంపార్టెంట్ ప్లేస్లలో around twenty eight point hectares పంటలు పండాలన్నా తాగే వాటర్ కావాలన్నా ఇక్కడి నుంచి వెళ్తాయి. సో మన వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు మన మోడీ గారు దాన్ని కట్ చేసి పడేశారు. అంటే వాళ్ళకి యాక్చువల్గా వాళ్ళ వైపు డ్యామ్లు తక్కువ ఉన్నాయి, ఉన్నాయి డ్యామ్స్ ఉన్నాయి, కానీ వాటర్ బాగా హెవీగా స్టోర్ చేసుకునే అటువంటి డ్యామ్స్ లేవు. పదహారు లక్షల హెక్టార్ల పంటలకు నీళ్ళు ఇవ్వడము, లేకపోతే వాటర్ స్టోర్ చేసుకోవటం కూడా ఎంతో ఫోర్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఎంతో స్టోర్ చేసుకోగలరు, వాళ్ళు ఎక్కువ స్టోర్ చేసుకోలేరు. సో ప్రజెంట్ అంటే ఇమ్మీడియట్గా ఓవర్ నైట్ ఎఫెక్ట్ అవ్వకపోయినా ఇదేంటంటే స్లో పాయిజన్ అనమాట. కరెక్ట్గా పోను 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 ఇంకా గట్టిగా రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు అయిన తర్వాత ఇంకా వాళ్ళ బతుకు బస్ స్టాండ్, ఎందుకంటే వాళ్ళకు వాటర్ ఉండవు. ఇది అసలు ఎంత, ఇది చాలాసార్లు చేద్దాం అనుకున్నారు. ఇంతకు ముందు యాక్చువల్గా బాలాకోట్ అటాక్స్ చేశారు. అంటే గుస్కుస్కే మారే అని మోడీ గారు చెప్పినట్టే వెళ్ళి వాళ్ళ కంట్రీలోకి వెళ్ళి వాళ్ళ అన్ని స్థావరాలన్నీ, తీవ్రవాదుల స్థావరాలన్నీ ధ్వంసం చేసి వచ్చారు. అప్పుడు కూడా ఈ సింధు జలాలది చేద్దాం అనుకున్నారు. కానీ ఏంటంటే పాపం అమాయక ప్రజలు ఇబ్బంది పడతారు అని మన కంట్రీ ప్రైమ్ మినిస్టర్స్ జెన్యున్గా అంటే మానవత్వంతో ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇన్ని రోజుల తర్వాత వీళ్ళకి ఇదే కరెక్టు అని చెప్పి చేశారు. సో అది నిజంగా ఎంత ఎఫెక్ట్ ఇస్తుంది వాళ్ళకి అంటే ఖచ్చితంగా కొన్ని రోజుల తర్వాత మాత్రం ఆ ఎఫెక్ట్, పంటలు పండవు నీళ్లు రాకపోతే. ప్రస్తుతం ఉన్న నీళ్ళన్నీ ఎన్ని వాడుకున్నా కానీ వాళ్ళకి పంటలు పండవు, తాగడానికి నీళ్లు ఉండవు, వాళ్ళకి వేరే ఆల్టర్నేట్ సోర్స్ లేదు. దగ్గర దగ్గర twenty three point five crores పీపుల్కి ఈ వాటర్ వెళ్తుంది సింధు జలాల వల్ల. ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయితే వాళ్ళకి ఇది మాత్రం ఒక మంచి దెబ్బ. అంటే ఇక తప్పదు, ఇప్పుడు ఇప్పుడు తీసుకోకపోతే ఇలాంటి డెసిషన్లు ఎప్పుడు తీసుకోలేమని మన గవర్నమెంట్ అనుకుందో ఏమో తెలియదు, కానీ ఇదైతే మంచి డెసిషన్, వాళ్ళకి అవ్వాల్సిందే ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇమ్మీడియట్గా ఫార్టీ ఎయిట్ అవర్స్లో పాకిస్తాన్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారో అందరినీ వెళ్ళిపోమని చెప్పారు. సో ఇది కూడా ఒక మంచి పరిణామమే, ఎందుకంటే అసలు మనం ఏం చూపించాలి కదా వాళ్ళకి, ఏంటి మనం ఏంటి అనేది చూపించాలంటే ఇది ఒక మంచి పరిణామమే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బోర్డర్ మూసేశారు. వాఘా బోర్డర్ అంటుంటారు కదా, ఇటువైపు అటారీ, మన సైడ్ ఏమో అటారీ బోర్డర్ అంటారు, వాళ్ళ సైడ్ వాఘా బోర్డర్ అంటారు. అక్కడ ఏంటంటే Almost every five everyday five ఓ క్లాక్కి డెమాన్స్ట్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. సో అది మూసేశారు. అంటే అది ఒకప్పుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు ట్రైన్ వేసి బస్ వేసి దాన్ని ఓపెన్ చేసి మనకి వాళ్ళకి అంటే మన వైపు నుంచి ఎప్పుడు కూడా ఎన్నో పాజిటివ్గా సంబంధాలు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ అది వాళ్ళ వైపు వాళ్ళకి ఇష్టం లేనట్టుంది. ఆ బోర్డర్ క్లోజ్ చేసి పడేశారు. ఇప్పుడు వాళ్ళల్లో కూడా ఒక రకమైన టెన్షన్ మొదలైంది, ఏం చేస్తారో ఇండియా వాళ్ళు. మా కానీ ఏమంటారు, ఏ చి చి, చి, మాకేం సంబంధం లేదు, అక్కడెక్కడో ఏదో ఎవడో ఎవడో కాల్చుకుంటే మాకేం సంబంధం, మాకేం తెలీదు అంటున్నారు. మరి ఏం తెలియదే మనం బాలాకోట్ వెళ్ళి సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళ వైపు స్థలాలన్నీ, ఉగ్రవాదుల స్థావరాలని ధ్వంసం చేసాం కదా. బీ బీభత్సంగా అప్పట్లో మంచిగా మీడియాలో విజువల్స్తో సహా చూపించారు. ప్లస్ ఇంకొక మేజర్ ఏంటంటే సార్క్ అనేది ఉంటుంది. ఇప్పుడు సౌత్ ఏషియన్ రీజనల్ కంట్రీస్ అని కొన్ని ఒక ఏడు కంట్రీస్, నేపాలు, పాకిస్తాను, బంగ్లాదేశు, ఇలా కొన్ని కొన్ని కంట్రీస్ అన్నీ కలిపి ఒకసారి నైన్టీన్ సెవెంటీస్లో అనుకుంటా సంథింగ్ ఇది ఫామ్ అయింది. దాని దాని ప్రకారం వీళ్ళు ఏంటంటే ఒక రూల్ క్రియేట్ చేసుకున్నారు. అప్పట్లో పెట్టుకున్న రూల్ ఏంటి అంటే ఈ అండర్ the SAARC దాని కింద కొంతమందిని వీసా ఎగ్జంప్షన్ చేశారనమాట. ఈ వీళ్ళకి వీసా ఎగ్జామ్ట్ ఉండదు. ఎవరికి ఎగ్జామ్ట్ ఉండదు అంటే ఫారెన్ డిప్లొమాట్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ, జర్నలిస్టులకు కానీ, సో ఏమన్నా ఫారెన్ రిలేటెడ్ డెలిగేట్స్ డీల్ చేసే వాళ్ళు కానీ, వీళ్ళందరికీ ఏంటంటే వితౌట్ వీసా ఈ సార్క్ రూల్ ప్రకారం రావచ్చు అనమాట. దాన్ని కూడా ఇప్పుడు సస్పెండ్ చేశారు. ప్లస్ అక్కడ మన ఇస్లామాబాద్లో ఉన్న కౌన్సిలేట్ని మూసేసి ఆల్మోస్ట్ అందరినీ కూడా ఒక్క ముగ్గురున నలుగురున ఉంచేసి మిగిలిన వాళ్ళందరినీ కూడా బ్యాక్ తెప్పించేస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళని కూడా వెళ్ళిపోమని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారని చెప్పేసి న్యూస్లో అయితే బీభత్సంగా వస్తుంది. సో ఇవన్నీ కూడా మంచి స్ట్రాంగ్ దెబ్బలే. ఎందుకంటే ఇప్పుడు మనకి మన మోడీ, ట్రంప్ గారు సపోర్ట్ చేస్తున్నారు, తర్వాత ఈవెన్ పుతిన్ కూడా సపోర్ట్ చేశాడు మనకి, తప్పు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అన్నాడు. అందరూ వరల్డ్ లీడర్స్ అందరూ కూడా మనకే సపోర్ట్ చేస్తున్నారు. ఎస్, ఇలాంటి చర్య తప్పు. ఎందుకు తప్పు? Main first of all civilians కానీ టూరిస్టులు కానీ ఇలాంటి వాళ్ళ మీద ఇలాంటి తీవ్రవాద చర్యలు చేయడం అనేది చాలా తప్పు, కరెక్ట్ కాదు అది. వీళ్ళకి మాత్రం తగిన గుణపాఠం ఏదో రకంగా చెప్పడానికి మన వాళ్ళు సైలెంట్గా ప్రిపేర్ అవుతున్నారు, వైలెంట్గా ఏదో చేస్తారు. సో ఉంది మంచి కాలం ముందు ముందు వీళ్ళకి. ఇది యాక్చువల్గా మెయిన్ రీజన్ అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీ. ఎందుకంటే ఇది మెయిన్ నెహ్రూ బ్యాక్ బోన్తో నడిచింది. ఆ రోజుల్లో డాక్టర్ అంబేద్కర్ గారు కూడా దీనిని వద్దు, ఇది ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవుతుంది, ప్రజెంట్ మీకు బాగుంటే బాగుంటుందేమో కానీ ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవుతుంది, దీనివల్ల చాలా నష్టాలు అనర్థాలు జరుగుతాయి అని ఆ రోజుల్లో చాలామంది చెప్పారు, పెద్ద పెద్ద వాళ్ళంతా చెప్పారు. అయినా కానీ వినకుండా మన prime minister, Kashmir prime minister మన నెహ్రూ గారు ఇద్దరు కలిసి ఆర్టికల్ త్రీ సెవెంటీ క్రియేట్ చేశారు. సో ఏంటంటే ఇప్పుడు అక్కడ నార్మల్ సిటీ వచ్చేసింది. నార్మల్ సిటీ వచ్చేసి అందరూ ప్రజలంతా కూడా అందరూ ఇప్పుడు ఎవరైనా కూడా బతకాలి కదా. ఎండ్ ఆఫ్ the day వాళ్ళు బతకటానికి వాళ్ళకి రిసోర్సెస్ కావాలి. ఇప్పుడు ఏంటంటే ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ తీ తీయడం వల్ల బిజినెస్లు వస్తే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ప్రతోడు ఫారెన్ పోలేడు, లేకపోతే ప్రతోడికి వేరే బతకడానికి ఆల్టర్నేట్ ఉండదు. అందుకని చెప్పేసి వీళ్ళు మెయిన్ ఆ కసి అనేది తీర్చుకోవటం కోసం ఇలా ప్లాన్ చేశారు. బట్ ఖచ్చితంగా దీనికి మాత్రం సమాధానం అయితే ఉంటుంది.